ఈ రోజు వైపుల ధ్యానము నాకంటే మరి గొప్ప కార్యములు చేయును పేతురు ప్రభువని ఏసును ఎరుగనని బొంకెను ప్రభువని ఏసు మరణించిన పిమ్మట చేపలు పట్టుటకు తిరిగి వెళ్ళిన మొదటి వ్యక్తి అతడే అయితే పరిశుద్ధాత్మ అభిషేకము పొందిన పిమ్మట అతనిలో పూర్తిగా పరివర్తన కలిగెను అద్భుతమును జరిగించెను అసలు చెప్పాలంటే మిక్కిలి ఆశ్చర్యమును కలిగించు కృపను సమస్తమును మించిన లేక సాటిలేని కృపను అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారవ వచనములో చెప్పబడినట్లుగా మనము పేతురు యొక్క సేవలోనే చూచుచున్నాము జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని పేతురు నీడ పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి వారందరూ స్వస్థత పొందిరి వాస్తవముగా అంటి అద్భుతము క్రైస్తవ చరిత్రలో పాత నిబంధన కాలంలో కూడా ముందెన్నడూ సంభవించలేదు పడకల మీదనున్న రోగులు స్వస్థల గుడకు పేతురు యొక్క నీడ వారి మీద పడితే చాలు ఇండ్లు మరియు మంటపములు చాలనంతగా అతని వెదకి వచ్చిన జనసమూహములు కోకొల్లలు కనుక రోగులను వీధులలోనికి తీసుకుని రావలసి వచ్చెను వారందరూ స్వస్థతనుందిని అవును ప్రభుని యేసు తాను ఈ భూమి మీద ఉన్నప్పుడు చేయని మహత్తరమైన సేవను ఈ జీవించిన దినములలో ఆయన వస్త్రపు చెంగును ముట్టి దాని మూలంగా వారు గలరు అయితే ఎవరునూ ఆయన యొక్క నీడ వలన స్వస్థత పొందినట్లుగా మనము చదువుటలేదు పరిశుద్ధాత్మ శక్తి వలన ప్రభు యొక్క కృప అది ఒక వ్యక్తిలోను ఆ వ్యక్తి మూలముగాను ఎన్ని అద్భుతములను చేయగలిగినదిగా వెలిగింపబడినందున ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిషేము బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మట్టిదో మీరు తెలుసుకునవల్లని మిమ్మును కూర్చి విజ్ఞాపన చేయుచున్నాను ఎఫీసేలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడు నుంచి వచనము వరకు ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి క్రైస్తలా